హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ టీచర్లందరికీ కూడా ఇప్పుడే అందిన తాజా వార్త పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు సర్వీస్ రిజిస్టర్లో అలా రాస్తే ఇబ్బంది అండి. సో ఎలా ఏంటనేది ఇప్పుడు మనము చూద్దాము. సో ఇటీవల కాలంలో కొంతమంది రిటైర్ అయిన ఉద్యోగులు, టీచర్లు పెన్షన్ మంజూరు సమయంలో అయితే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. 1 లేదా 2 ఇంక్రిమెంట్లు కోత పెట్టి ఏజీ ఆఫీస్ పెన్షన్ శాంక్షన్ చేస్తుందన్నమాట. సో ఇంక్రిమెంట్స్ కోత, దీన్ని ఏమాత్రం ఊహించని సదరు ఉద్యోగులు ఆవేదన చెందుతూ ఉన్నారు. అసలు ఎందుకు ఇలా అయింది అని చెప్పి. సో ఈ మధ్య కాలంలో రిటైర్ అయిన టీచర్లు పంపించినటువంటి పెన్షన్ శాంక్షన్ పేపర్లను పరిశీలిస్తే చాలామంది టీచర్లకు 1-2 ఇంక్రిమెంట్లు కట్ చేసి పెన్షన్ శాంక్షన్ చేసి పంపించారు. అలా ఇంక్రిమెంట్లు కట్ అయిన వారిలో మెజారిటీ టీచర్లకు వారి సర్వీస్ బుక్లో ఎంట్రీలు అసంపూర్ణంగా, తప్పుల తడకగా నమోదు చేయడం ప్రధాన కారణమనైతే తెలుస్తోంది. ఇతర కారణాలు కూడా కొన్ని ఉన్నాయి. అవేంటనేది చూద్దాము. అధికారుల అవగాహన రాహిత్యం, తొందరపాటు చర్యలు టీచర్లకు సమస్యగా, శాపంగా అయితే మారుతోంది. ఇకపై రిటైర్ అయ్యే ఉపాధ్యాయులు, ఉద్యోగుల పెన్షన్లో కోత పడకూడదనే ఈ సమాచారాన్ని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. జూనియర్ టీచర్తో పే స్టెపప్ చేసుకున్న సీనియర్ టీచర్ల సర్వీస్ బుక్లో కాంపరేటివ్ స్టేట్మెంట్ అసమగ్రంగా రాయటం లేదా సరిగా రాయకపోవటం వలన ఏజీ ఆఫీస్ పెన్షన్ మంజూరులో ఇంక్రిమెంట్ కోత విధిస్తోంది. 398 రూపాయల మాస వేతనంపై నియామకమైన స్పెషల్ టీచర్లు సెకండరీ గ్రేడ్ టీచర్గా రెగ్యులర్ స్కేల్ పొందిన తేదీ ప్రాతిపదికగా జూనియర్ టీచర్ని గుర్తించి పే స్టెపప్ చేసుకోవాలి. అలా కాకుండా స్పెషల్ టీచర్ నియామకపు తేదీ ప్రాతిపదికగా స్టెపప్ చేసుకున్న వారికి పెన్షన్ మంజూరులో కోత అయితే పడుతున్నదని తెలిసింది. సో ఈ సమస్య ఎక్కువగా సోషల్ స్కూల్ అసిస్టెంట్స్ అయితే ఎదుర్కొంటూ ఉన్నారనమాట. వీరికి ఇంక్రిమెంట్స్లలో కోత అయితే పడుతుందని పెన్షన్ టైంలో. ఇక GOMS number 475 education department dated on 2nd November 1998 rule number 2/B ప్రకారంగా సేమ్ సబ్జెక్ట్ టీచర్లతోనే స్టెపప్ చేసుకోవాలి అని అయితే చెప్తోంది. సబ్జెక్ట్ నిబంధనను ఎత్తివేయాలని, క్యాడర్ ప్రాతిపదికగా టీచర్లకు స్టెపప్కు అనుమతి ఇవ్వాలని కొన్నేళ్లుగా సంఘాలు కోరుతూ ఉన్నా ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. ఈ నేపథ్యంలో GOMS number 475 ప్రకారమే సేమ్ సబ్జెక్ట్ టీచర్తోనే స్టెపప్ చేయాలి. దీనికి భిన్నంగా వేరే సబ్జెక్ట్ టీచర్తో స్టెపప్ చేసుకున్న టీచర్ల పెన్షన్లో 1-2 ఇంక్రిమెంట్లు అయితే కోత పడుతున్నాయండి. సో కాబట్టి PRC అమలు 6 years, 12 years, 18 years, 24 years యాంత్రిక పదోన్నతి స్కేల్ మంజూరు, ప్రమోషన్ పే ఫిక్సేషన్, అలాగే step up pay increment process చేసుకోవడం తదితర కారణాలతో గత ఏడాదికి ఈ సంవత్సరానికి ఒకటి కంటే ఎక్కువ ఇంక్రిమెంట్లు తేడా అయితే వస్తున్నది. దీనికి సంబంధించిన రిమార్క్స్ వారి ఇంక్రిమెంట్స్ మంజూరు చేసుకున్న సందర్భాల్లో అస్పష్టతకు తావు లేకుండా సర్వీస్ బుక్లో స్పష్టంగా రాయకపోవడమే అనేది కారణంగా చెప్పవచ్చు. మరి వ్యక్తిగత కారణాలపై తీసుకున్న జీత నష్టపు అసాధారణ సెలవులు OCL loss of pay 36 months 36 నెలల వరకు వైద్య ధృవీకరణపై తీసుకున్న జీత నష్టపు అసాధారణ సెలవు పరిమితి లేకుండా ఎంతకాలమైనా పెన్షన్కు క్వాలిఫైడ్ సర్వీస్ అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే మెడికల్ సర్టిఫికేట్ ప్రాతిపదికగా తీసుకున్న OCL loss of పేను సర్వీస్ బుక్లో సరిగ్గా నమోదు చేయకపోవడం కూడా ఇందుకు కారణమని తెలుస్తోంది. వార్షిక ధృవీకరణ, యాన్యువల్ అటెస్టేషన్, సర్వీస్ వెరిఫికేషన్ రమపవన్. సో ఈ నియామకపు తేదీపై నుంచి రిటైర్ అయ్యే తేదీ వరకు ఒక్క రోజు కూడా గ్యాప్ లేకుండా ఎంట్రీ అయితే ఉండాలి. అలా కాకుండా గ్యాప్ ఉన్న సర్వీస్ బుక్ ఏజీ ఆఫీస్లో గట్టిగా చూస్తే ఆఫీసర్ దగ్గరికి వెళ్ళిందంటే మాత్రం ఇబ్బందే. సో పెన్షన్లో కోత పెడుతూ ఉన్నారనమాట. ఇక స్పౌస్ నేమ్ కూడా ఇందుకు కారణం అయిండవచ్చు. సో స్పౌస్ నేమ్ సర్వీస్ బుక్లో ఒక రకంగా, పెన్షన్ పేపర్లో మరో విధంగా నమోదు ఉన్న ఒక టీచర్ పెన్షన్ పేపర్లను వాపస్ చేశారు. సర్వీస్ బుక్లో స్పౌస్ పేరు ఏ విధంగా ఉంటే పెన్షన్ పేపర్లలో కూడా అదే విధంగా ఉండేటట్టు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏజీ లేవనెత్తిన అభ్యంతరాలను సరిచేసి మళ్ళీ పంపిస్తే చాలా కేసుల్లో పెన్షన్ రివైజ్ చేస్తారు. కానీ అది పెద్ద కష్టంతో కూడుకున్న పని కదా. అందుకని రిటైర్ అయిన వారు, త్వరలో రిటైర్ కాబోతున్న వారు ఒకటికి రెండు సార్లు సర్వీస్ బుక్ని క్షుణ్ణంగా వెరిఫై చేసుకోవాలి. ఆ తర్వాత ఏజీ గారికి పెన్షన్ పేపర్స్ అయితే సమర్పించాలి. అవసరమైతే సర్వీస్ బుక్ ఎంట్రీపై అవగాహన ఉన్న వారికి ఒకసారి చూపెట్టి ఆ తర్వాత ఏజీ గారికి అయితే పెన్షన్ పేపర్లను పంపిస్తే ఏ సమస్య ఉండదు. సో ఈ విధంగా చేయడం చాలా మంచిది అనైతే మనకు అర్థమవుతుందన్నమాట. సో కాబట్టి టీచర్స్ ఎవరైతే రిటైర్ కాబోతున్నారో వీరంతా కూడా ఈ తగు జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తూ.